నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ ఆదిత్య కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టును హైడ్రా అధికారులు సందర్శించారు. ఈ సందర్భంగా ఉస్మాన్ సాగర్ గేట్లు వదిలిన సమయంలో ఈ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో ఈ ప్రాజెక్టుపై పలువురు ఫిర్యాదులు చేయడంతో హైడ్రా అధికారులు రెవెన్యూ అధి రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో కలిసి సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వే రిపోర్ట్ తయారు చేసిన అధికారులు హైడ్రా అధికారులకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టు బఫర్ జోన్లో నిర్మిస్తున్నారని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని హైడ్రా అధికారులకు ఫిర్యాదులు వెల్లువెత్తు వెల్లువెత్తినాయి.